Oral Care, నోటి యొక్క సంరక్షణ. మన శరీరంలోని ముఖ్యమైన అవయవాల్లో నోరు ఒకటని మీకు తెలుసా? దాన్ని సరైన పద్ధతిలో సంరక్షించుకోవడం చాలా ముఖ్యం. రోజూ నోటి పరిశుభ్రత పాటించడం వల్ల దంతాలు ఆరోగ్యంగా ఉండడమే కాకుండా నోటిని వ్యాధుల బారిన పడకుండా కాపాడుకోవచ్చు. దీనిని మనం నోటి సంరక్షణ అనగా Oral Care అంటాము. ఏదైనా అనారోగ్యంతో మంచాన పడిన రోగుల యొక్క నోటి సంరక్షణ చేసే బాధ్యత నర్సులదే. నర్సులు రోగుల నోటి సంరక్షణను రెండు రకాలుగా చేస్తారు. మొదటిది స్పృహలో ఉన్నవారికి మరియు రెండవది అపస్మారక స్థితిలో ఉన్నవారికి. ముందుగా స్పృహలో ఉన్న రోగుల నోటిని ఎలా సంరక్షించాలో అర్థం చేసుకుందాం రండి. సంరక్షణ కోసం మనకు కొన్ని సామగ్రి అవసరం. ఆ సామగ్రి ఏంటో తెలుసుకుందాం రండి. కిడ్నీ ట్రే, ముఖం శుభ్రం చేయడానికి టవల్ లేదా నాప్కిన్, టూత్ బ్రష్, టూత్పేస్ట్, నీరు, ఫీడింగ్ కప్పు, గ్లౌజులు. నోటి సంరక్షణ ప్రక్రియ ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా రోగి దగ్గరికి వెళ్ళి ఆ ప్రక్రియ గురించి చెప్పండి మరియు ప్రక్రియ చేయడానికి సమ్మతిని తీసుకోండి. రోగికి గోప్యత అనగా ప్రైవసీ అందించడానికి కర్టెన్లను లాగండి. రోగి కూర్చున్న స్థితిలోకి రావడానికి బెడ్ను పైకి ఎత్తండి. రోగికి ఎలాంటి అసౌకర్యం లేదా ఇబ్బంది లేదని నిర్ధారించుకోండి. ఇప్పుడు మీ చేతులను బాగా కడుక్కోండి మరియు ఇన్ఫెక్షన్ను నివారించడానికి సూచించిన ప్రమాణాల ప్రకారం గ్లౌజులు ధరించండి. రోగి ఛాతీపై ఒక టవల్ను ఉంచండి. దానివలన వారి బట్టలు తడిగా అవ్వవు. నోరు శుభ్రం చేయడానికి రోగికి ఫీడింగ్ కప్పుతో నీటిని ఇవ్వండి. టూత్ బ్రష్పై టూత్పేస్టును వేయండి మరియు రోగిని నోరు తెరవమని చెప్పండి. రోగి యొక్క ఎగువ మరియు దిగువ దంతాలు మరియు చిగుర్లను పూర్తిగా శుభ్రం చేయండి. రోగికి ఫీడింగ్ కప్పుతో నీటిని ఇవ్వండి మరియు వారిని మళ్లీ శుభ్రం చేసుకోమని చెప్పండి మరియు టూత్ బ్రష్ను శుభ్రం చేసి పక్కనే పెట్టండి. ఇప్పుడు టవల్ను కొద్దిగా తడిపి రోగి ముఖాన్ని శుభ్రం చేయండి. ముఖాన్ని శుభ్రపరిచేటప్పుడు మీ స్పర్శ సున్నితంగా ఉందని నిర్ధారించుకోండి. రోగి ముఖాన్ని బాగా బలంగా రుద్దకండి. గ్లౌజులు తొలగించండి. రోగి చుట్టూ ఉన్న అన్ని వస్తువులను తీసివేసి వారికి విశ్రాంతి ఇవ్వండి. అపస్మారక స్థితిలో ఉన్న రోగి నోటిని ఎలా శుభ్రం చేయాలో మరియు సంరక్షించాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా అపస్మారక స్థితిలో ఉన్న రోగి యొక్క నోటిని సంరక్షణ కోసం మనకు కొన్ని సామగ్రి అవసరం. ఆ సామగ్రి ఏంటో తెలుసుకుందాం రండి.
మూత ఉన్న ట్రే, చిన్న మాకింతోష్, చిన్న టవల్ లేదా నాప్కిన్, గిన్నె, artery forcep, mouth gag, plain dissecting forceps, tongue depressor, నీళ్లు, potassium permanganate, paper bag, kidney tray, గ్లౌజులు, glycerin, cotton swab, gauze piece. ఇప్పుడు ఈ ప్రక్రియను ఎలా చేయాలో తెలుసుకుందాం. ముందుగా మీరు ఈ ప్రక్రియను నిర్వహించబోతున్నారని రోగిని చూసుకునే వ్యక్తికి చెప్పండి మరియు వారి సమ్మతిని తీసుకోండి. దీని తర్వాత రోగి గోప్యత అనగా ప్రైవసీ ఇవ్వడానికి కర్టన్లను లాగండి. రోగిని కూర్చున్న స్థితిలోకి తీసుకురావడానికి మంచాన్ని పైకి ఎత్తండి. రోగికి ఎటువంటి అసౌకర్యం లేదా ఇబ్బంది కలగడం లేదని నిర్ధారించుకోండి. ఇప్పుడు మీ చేతులను బాగా కడుక్కోండి మరియు ఇన్ఫెక్షన్ రాకుండా ఉండేందుకు సాధారణ స్టాండర్డ్ గ్లౌజులు మొదలైనవి ధరించండి. ఒక గిన్నెలో పొటాషియం పర్మాంగనేట్ను కరిగించి ఉంచండి. రోగి ఛాతీపై మాకింతోష్ మరియు టవల్ ఉంచండి. తద్వారా రోగి బట్టలు తడిసిపోకుండా ఉంటాయి మరియు దాని పక్కన కిడ్నీ ట్రే ఉంచండి. ఇప్పుడు ఆర్టరీ ఫోర్సెప్తో గాజ్ పీస్ను పట్టుకొని ప్లైన్ డిసెక్టింగ్ ఫోర్సెప్ సహాయంతో దాన్ని ఆర్టరీ ఫోర్సెప్కు చుట్టండి. ఇప్పుడు దాన్ని పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంలో ముంచండి. దీని తర్వాత ప్లైన్ డిసెక్టింగ్ ఫోర్సెప్ సహాయంతో గాజ్ పీస్ను పిండండి. టంగ్ డిప్రెసర్ని రోగి నోటిలోకి పెట్టండి మరియు దానితో ఎగువ దంతాలను శుభ్రం చేయండి. అవసరమైతే మౌత్ గాగ్ ఉపయోగించి నోరు తెరవండి. ఈ గాజ్ పీస్ను కిడ్నీ ట్రేలో పెట్టండి మరియు మరొక గాజ్ పీస్ను పొటాషియం పర్మాంగనేట్ ద్రావణంలో ముంచి ప్రక్రియను పునరావృతం చేయండి. అదేవిధంగా దిగువ దంతాలను కూడా శుభ్రం చేయండి. ఉపయోగించిన అన్ని పరికరాలను కిడ్నీ ట్రేలో ఉంచండి. చిన్న టవల్ లేదా నాప్కిన్తో నోటిని శుభ్రం చేయండి. పేషెంట్ పెదవులు పగిలిపోకుండా పెదవులపై గ్లిజరిన్ రాయాలి. రోగి ముఖాన్ని మళ్లీ టవల్తో శుభ్రం చేయండి. ఈ ప్రక్రియ పూర్తయిన తర్వాత రోగి దగ్గర నుండి అన్ని వస్తువులను తీసివేయండి. ఉపయోగించిన గాజ్ పీస్ను పేపర్ బ్యాగ్లో పెట్టండి. తీసివేసిన గ్లౌజులను డస్ట్బిన్లో వేయండి మరియు ఉపయోగించిన పరికరాలన్నిటినీ క్రిమిరహితం అనగా డిస్ఇన్ఫెక్ట్ చేసి తిరిగి వాటి స్థానంలో ఉంచండి. గుర్తుంచుకోండి, రోగిని సౌకర్యవంతమైన భంగిమలో పడుకోనివ్వండి. తద్వారా వారికి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది ఉండదు. నోరు శుభ్రం చేయడానికి సాధారణ నీటిని ఉపయోగించండి. అపస్మారక స్థితిలో ఉన్న రోగి యొక్క నోరు పొడిగా ఉండవచ్చు, కాబట్టి దాన్ని తేమగా ఉంచడానికి నీరు లేదా మాయిశ్చరైజర్ ఉపయోగించండి. రోగి నోటిని శుభ్రం చేయడానికి మృదువైన బ్రష్ ఉపయోగించండి.